Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact nine three nine zero three zero four six nine two.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. సింహరాశి వారికి ధనవంతులు అయ్యే ముందు కనిపించేటువంటి కొన్ని సంకేతాలు ఏంటో, లక్ష్మీదేవి పంపేటువంటి ఆ సంకేతాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా సింహరాశి వారు రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి వారికి ఎంతో దృఢంగా, ఎంతో శక్తివంతమైన వాళ్ళు. వాళ్ళు చేసే ప్రతి పనిలోనూ ఇక విజయం సాధించడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల గత కొన్ని రోజులుగా వీళ్లకు లేనిపోని ఇబ్బందులు, చికాకులు అనేవి ఇక వీరి యొక్క జీవితంలో వెంటాడుతున్నాయి. అప్పులు కూడా ఎప్పుడు లేని విధంగా వీరిని ఇక వేధించబడుతున్నాయి. మానసిక ఇబ్బందితో అలాగే ఆర్థిక ఇబ్బందితో బాధపడుతున్న వారికి ప్రస్తుతం మరొక శుభవార్త అనే చెప్పుకోవచ్చు. సింహరాశి వారు ఇక త్వరలోనే మంచి ధనవంతులు అయ్యే అవకాశం ఈ యొక్క ధనలక్ష్మి మనకు ఇవ్వబోతుంది. సింహరాశి వారు ఎక్కడున్నా సరే ఈ వీడియోని పూర్తిగా చూసినట్లయితే మంచి శుభ ఫలితాలు అనేవి దక్కబోతున్నాయి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే సింహరాశి వారు పాటించవలసినటువంటి నియమాలేంటి, ఆ యొక్క సింహరాశి వారికి ఎటువంటి సంకేతాలు ఆ లక్ష్మీదేవి మనకు ఇక పంపించబోతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కువ డబ్బు సంపాదించడం చాలా మంది కల. లక్ష్మీదేవి అనుగ్రహం మనిషిని సంపన్నుడిని చేస్తుంది. సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవి దయ ఉంటే ఆ మనిషి ధనవంతుడు కావడానికి ఎంతో కాలం పట్టడు. వాస్తుశాస్త్రంలో అటువంటి కొన్ని సంకేతాలు చెప్పబడ్డాయి. ఇవి ప్రస్తుతం సింహరాశి వారికి వారి యొక్క గోచార ఫలితం ఆధారంగా వీరికి అన్వయించబడింది. కాబట్టి సింహరాశి వారికి మంచి అదృష్టయోగం దక్కబోతుంది. ఈ యొక్క సంకేతాలను పొందినటువంటి ఈ యొక్క సింహరాశి వారు భవిష్యత్తులో మంచి డబ్బు సంపాదించే బలమైన అవకాశం ఉంది. ఈ యొక్క సంకేతాలను అర్థం చేసుకుని అలాగే ఆ సంకేతాలను ఇక అనుసరించినట్లయితే మంచి ఆర్థిక అభివృద్ధిని పొందుకునే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. ధనాన్ని పొందే సంకేతాలేంటో, ఈ యొక్క సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడంపై ఇక మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందనేది మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కొన్ని సంకేతాలు మనల్ని ఇక ధనవంతుల్ని చేయడానికి సిద్ధమవుతున్నట్టే లెక్క. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి చాలా మంది ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కానీ ఆ లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటే కొన్ని రాసుల వారికి ఆ యొక్క గోచార ఫలితం ఆధారంగా మాత్రమే మనకు ఆర్థిక అభివృద్ధి అనేది ఉంటుంది. ఆ యొక్క ఆర్థిక అభివృద్ధి ప్రస్తుతం సింహరాశి వారికి వరించబోతున్నట్టుగా తెలుస్తుంది. వీరి యొక్క గోచార ఫలితం ఆధారంగా ఈ యొక్క సంకేతాలు వీరిని ఎంతో ధనవంతులుగా, కోటీశ్వరులు చేయడానికి కూడా వెనకాడరని చెప్పుకోవచ్చు. అయితే ఆ సంకేతాలు ఏంటి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. బల్లులంటే చాలా మందికి భయం ఉంటుంది. కానీ ఇంట్లో మూడు బల్లులు ఈ యొక్క సింహరాశి వారికి పదే పదే కనిపించినట్లయితే అది లక్ష్మీదేవి అనుగ్రహానికి సంకేతం.
ఇది మీకు కూడా జరిగితే త్వరలో మీరు ఇక డబ్బు భారీగా సంపాదించబోతున్నారనేది చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీరు చేపట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్లో కానీ, ఎలాంటి ప్రారంభించినటువంటి వ్యాపారంలో కానీ, బిజినెస్లో కానీ మంచి ఆర్థిక అభివృద్ధిని పొందుకోవడానికి ఇలాంటి సంకేతాలు ఆ యొక్క లక్ష్మీదేవి అమ్మవారు మనకు పంపిస్తారనేది చెప్పుకుంటారు. అయితే శాస్త్రం ప్రకారం బల్లులంటే భయపడేవారు ఎవరైనా సరే మూడు బల్లుల కంటే ఎక్కువగా కనిపించినట్లయితే మీకు ఇక మంచి శుభ ఫలితాలు అనేవి దక్కుతున్నాయనేది మాత్రం చెప్పవచ్చు. ఇక రెండవ సంకేతం ఇంట్లో నల్ల చీమలు. నల్ల చీమలు కనిపించడం చాలా శ్రేయస్కరం. ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు కనిపించి కనిపించినట్టుగా ఉన్నట్లయితే అది మీకు భారీ లాభాలకు సంకేతంగా చెప్పవచ్చు. ఇంటి పెద్ద సభ్యుడు ఇక పురోగతిని పొందే సంకేతం కూడా కావచ్చు. ఇలా లక్ష్మీదేవి కొన్ని సంకేతాలను మన ముందుకు పంపిస్తుంది. ఆ యొక్క సంకేతాలను విని మనం దగ్గరలో ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్లు కానీ ఇక ప్రతిదీ ఆచితూచి వ్యవహరిస్తూ ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. అంతేకాదు ఇక మూడవ సంకేతం ఒక పక్షి పై పప్పు లేదా మన యొక్క బాల్కనీలో హఠాత్తుగా కనిపించినట్లయితే వాటిని ఒక్కసారిగా తీసి పారేయొద్దు. ఆ లక్ష్మీదేవి కటాక్షం వల్ల మనకు కాబోతుంది అనేది మాత్రం అర్థం చేసుకోవాలి. దాన్ని ఇక వేరే దగ్గరకు లేదా మీకు అనుకూలంగా లేకపోతే వేరే గుట్టు ఇక మీరు వాళ్లకు ఇక చేపించి మరి బయట కానీ వాళ్ళకు అనుకూలంగా ఉండేటువంటి ప్రదేశంలో పెట్టినట్లయితే మీకు లక్ష్మీదేవి కటాక్షం అనేది ఇక మంచిగా ఉంటుందనేది చెప్పవచ్చు. ఇక మూడో ఇక విషయం చెప్పారు కదా. ఇప్పుడు నాలుగో సంకేతం చూసుకున్నట్లయితే పురుషులు ఇక కుడి అరచేతిలో లేదా స్త్రీల యొక్క అడమ ఎర ఎడమ అరచేతిలో దురద ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు ఖచ్చితంగా డబ్బును పొందవచ్చు. ఈ యొక్క సంకేతాలు మిమ్మల్ని కోటీశ్వరుని చేయడానికి ఇక ముందు వరుసలో ఉంటుందనేది మాత్రం చెప్పవచ్చు. మరో ఇక మరొక సంకేతం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఎవరైనా ఇల్లు ఊడ్చుకుంటూ కనిపించినా మీకు శుభప్రదంగా చెప్పవచ్చు. పని, గౌరవం, డబ్బులో ఇక విజయాన్ని తెస్తుంది. ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు నీటితో నిండిన కాడను చూడడం, ఆవు దూడలకు ఆహారం ఇవ్వడం కూడా జీవితంలో పెద్ద మరియు సంతోషకరమైనటువంటి మార్పుకు సంకేతంగా చెప్పవచ్చు. అదే సమయంలో మీకు కలలో తెల్ల ఏనుగు, తెల్ల పాము, కలశం కనిపిస్తే చాలా మంచి శుభశంగా చెప్పవచ్చు. లక్ష్మీదేవి కటాక్షం అనేది మనపై ఉండబోతుంది అనేది మాత్రం సింహరాశి వారు గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇవి చేసే ముందు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఇక లేని వారికి ఏదైనా మీకు తరపున మీకు ఇక సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో ఆచితూచి వివరించి ఏదైనా నల్ల నువ్వులు కానీ ఇక మీకు తోచినటువంటి ఏదైనా ఆహారాన్ని వాళ్ళకు దానం ఇచ్చినట్లయితే మరింత శుభ ఫలితాలు మీకు పొందుతారనేది మాత్రం చెప్పుకోవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, సింహరాశి వారు కోటీశ్వరులు అలాగే ధనవంతులు అయ్యే ముందు ఆ లక్ష్మీదేవికి పంపించేటువంటి కొన్ని సంకేతాలేంటి, వాటిని ఎలా అనుసరించాలో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.